ఐఫోన్ ఐఫోన్ వాడకం అనేది ఒక రకంగా చాలా మందికి ఒక స్టేటస్ సింబల్. అలాగే ఐఫోన్ కనుక వినియోగిస్తే ఒక అంటే ఎటువంటి థ్రెట్ ఉండదు అనేది కూడా ఐఫోన్ చాలా మందికి వాడుతూ ఉంటారు. అందుకే ఐఫోన్ వాడేవాళ్ళు ఒక ఆండ్రాయిడ్ ఫోన్ వాడతారు, దాంతోపాటు ఐఫోన్ వినియోగం కూడా ఈ మధ్యన పెరిగింది. అయితే ఇక నుంచి ఈ ఐఫోన్ అనేది ఎక్కువ చైనాలోనో లేదంటే జపాన్లోనో అమెరికాలోనో తయారయ్యేది. ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్లో మన భారత్లో కూడా ఈ ఈ ఫోన్ తయారు కాబోతోంది. ఇక్కడి నుంచి తయారయ్యి విదేశాల్లో అమ్మబోతున్నారట. మెజార్టీ ఫోన్లు ఎక్కువగా ఐఫోన్లు ఇక్కడ నుంచి మన దేశంలోనే, అది కూడా ఈ ఏడాది జూన్ త్రైమాసికంలో అమెరికాలో విక్రయించే మెజార్టీ ఐఫోన్లు భారత్లో తయారైనవే అంటూ యాపిల్ సీఈఓ టిమ్ కుక్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అమెరికాలో అమ్మేవి కాకుండా ఇతర దేశాల్లో విక్రయించే ఉత్పత్తులు మాత్రమే అత్యధికంగా చైనాలో తయారవుతాయని స్పష్టం చేశారు. టిమ్ కుక్ నిర్ణయం వెనక కారణాలు ఏంటి? భారీ టారిఫ్ల కారణంగా యాపిల్ కంపెనీ నెమ్మదిగా చైనాతో తెగతెంపులు చేసుకుంటుందా అనేదే. ఒకవేళ అలాగే జరిగితే ఈ నిర్ణయంతో మన ఆంధ్రప్రదేశ్ భారతదేశానికి మన దేశానికి లాభం ఏంటి అనేది ఇక్కడ కీలకమైన అంశం. అయితే వాస్తవానికి దేశంలో రెండు వేల పదిహేడు నుంచి ఐఫోన్ల అసెంబ్లింగ్ అనేది మొదలవుతుంది. అంటే అసెంబ్లింగ్ అంటే ఏంటి అంటే అందులో ఉండే కొన్ని పార్ట్స్, ఇప్పుడు లైక్ మదర్ బోర్డు కానీ అందులో ఉండే స్పీకర్స్, మైక్స్, ఇవన్నీ కొన్ని కొన్ని పార్ట్స్ కొన్ని కొన్ని దేశాల్లో తయారవుతాయి. అవన్నీ తెచ్చి అసెంబుల్ చేయడం ఒక చోట, అది అసెంబ్లింగ్ అంటారు. అది రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి భారత్లో ఏటా ఏడు నుంచి ఎనిమిది కోట్ల ఐఫోన్లు ఉత్పత్తి కాబోతున్నాయట నివేదికలు చెబుతున్నాయి దీనికి సంబంధించి. అలాగే ఒక్క యుఎస్ కోసమే ఆరు కోట్ల యూనిట్లను భారత్ నుంచి దిగుమతి చేసుకోవాలి అనేది కంపెనీ నిర్ణయించింది. గత ఆర్థిక సంవత్సరంలో దేశంలో నాలుగు పాయింట్ మూడు కోట్ల యాపిల్ ఫోన్లు తయారయ్యాట. వీటి విలువ ఒక లక్ష ఎనభై ఏడు వేల కోట్లు. ఇందులో ఎనభై శాతం ఎగుమతులు ప్రపంచవ్యాప్తంగా ఐఫోన్ల తయారీలో భారత్ వాటా పద్దెనిమిది నెలల్లో రెండింతలు చేరుతుంది అనేది ఒక అంచనా. అయితే ఐఫోన్స్ను తయారు చేయడానికి చైనా నుండి కీలక యంత్రాలను దిగుమతి చేసుకోవడానికి అనుమతితో పెరుగుతున్న జాప్యం ఐఫోన్ సెవెంటీన్ విడుదలకు మాత్రమే కాకుండా దేశం నుండి ఫోన్ల ఉత్పత్తిని రెట్టింపు చేయాలనే కంపెనీ ప్రణాళికలను కూడా ప్రభావితం చేసే అవకాశం ఉంది అనేది. ఏది ఏమైనా సరే ఐఫోన్ తయారీ ఇక నుంచి ఆ ప్రపంచంలో ఎక్కువ ఇప్పుడు భారత్లోనే జరగబోతోంది.